నమస్తే, welcome to JP9 news. అయోధ్యలో బాలరాముడిని ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా చెంగిచెర్ల క్రాంతి కాలనీ రోడ్ నెంబర్ 2లో ఫ్రెండ్స్ ఫరెవర్ గ్రూప్ ఆధ్వర్యంలో దాదాపు 1000 మందికి తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. భక్తులు తీర్థ ప్రసాదాలు తీసుకుని ఆ అయోధ్య రాముని ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫరెవర్ గ్రూప్ నాయకులు ఎల్లయ్య, సాయికృష్ణ, శేఖర్ రెడ్డి, పేరబోయిన వెంకటేశ్వర్లు, తిప్పరపు రమేష్, విష్ణుచారి, మహిపాల్, ఐలుమల్లు, రవి, రఘు, అశోక్, సుమన్, రిషికేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మిల్కే బోల్నా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ గ్రూప్ ఇక్కడ పులిహోర వితరణ మరియు పానకము వితరణ జరుగుతున్నది. కావున అందరూ వచ్చి స్వీకరించగలరని మనం.
ఓ రమేష్ అన్న, ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ గ్రూప్
ఆధ్వర్యంలో ఇక్కడ అయోధ్య రామయ్య తీర్థ ప్రసాదం పెట్టడం జరిగింది. అందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు కాబట్టి 1000 మంది ప్రసాదం స్వీకరించినారు కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు కూడా తీసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా విజయం ముగించింది.
ఈరోజు ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ గ్రూప్ ఆధ్వర్యంలో అయోధ్య రామ ప్రసాద వితరణ జరుగుతున్నది. కావున ఆ శ్రీరాముల వారి ఆశీర్వాదాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.